హైదరాబాద్ వెళ్ళి ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ అవుతాడు రమేష్. అక్కడ ప్రియాని చూసి షాక్ అవుతాడు రమేష్. ప్రియా, నువ్వు ఇక్కడెప్పుడు జాయిన్ అయ్యావంటే, రమేష్ నేను నువ్వు నీ కింద సీట్ వచ్చిందని తెలిసే నాన్నకు చెప్పి ఇందులోనే సీట్ తీసుకున్నా అని చెప్తుంది ప్రియా. రమేష్ చాలా సంతోషపడతాడు. సరే అలా వెళ్తూ టీ తాగుదామంటుంది ప్రియా. సరే అంటాడు రమేష్. అలా జరుగుతున్న కాలేజీ డేస్లు జరిగిపోతూనే ఉన్నాయి. ఎగ్జామ్ రోజు దగ్గరికి వచ్చింది. ఆ రోజు సాయంత్రం ప్రియా వాళ్ళ నాన్న వచ్చాడు కాలేజ్కి. వాళ్ళ నాన్నను చూసి రమేష్ షాక్ అయ్యాడు. ప్రియా మా మామయ్య కూతురా అని. అప్పటి నుండి ప్రియతో మాట్లాడడం మానేశాడు రమేష్. పూర్తిగా ఎగ్జామ్ మీద ఓ ఫోకస్ పెట్టాడు రమేష్. ప్రియా ఒకరోజు కాల్ చేసింది. ఏమైంది రమేష్, సరిగ్గా మాట్లాడడం లేదు నాతో అని. అదేం లేదు ప్రియా, నేను ఎగ్జామ్స్ వస్తున్నాయి కదా, అందుకోసం ప్రిపేర్ అవుతున్నా, అందుకే మెసేజ్ కాల్స్ చేయడం లేదు అని అంటాడు. అదే రోజు రాత్రి రమేష్ వాళ్ళమ్మ కాల్ చేస్తుంది. నానా, నీకు సంబంధాలు చూస్తాను, ఎలాగైనా ఇప్పుడు జాబ్ వస్తుంది కదా. అవునమ్మా, ఎగ్జామ్స్ అయిపోతాయి, మళ్ళీ నేను వస్తానులే, అప్పుడు చూద్దాం కానీ అని అంటాడు రమేష్ అమ్మతో. ఎగ్జామ్స్ రాసి ఇంటికి వెళ్తాడు రమేష్. కొన్ని రోజుల తర్వాత ఎగ్జామ్స్ రిజల్ట్ వస్తాయి. స్టేట్ ర్యాంక్ వస్తుంది రమేష్కి. ఊరంతా సంబరాలే. ప్రియా కాల్ చేస్తుంది. రమేష్, నాకు ఇంటి దగ్గర సంబంధాలు చూస్తున్నారు, నన్ను పెళ్లి చేసుకోవా అని అడుగుతుంది. రమేష్కు ఏం చెప్పాలో అర్థం కాక సైలెంట్గా ఉన్నాడు. అమ్మతో ఇలా అన్నాడు, అమ్మ మన మామయ్య కూతుర్ని అడిగి చూడొచ్చు కదా అని. వాళ్ళు పెద్దోళ్ళు కొడుక, మనకేరా ఇస్తారు అని.